పీడితుల పక్షాన నిలిచి పోరుతున్న క్రమంలో నిస్సంకోచంగా నా కలము కుంచే రెండూ ఉంటాయి. Alishetti Prabhakar. చరిత్ర చెప్పని గణితం. సామాన్యుడి జీవిత వృత్తాంతం ఎప్పుడూ కష్టాలు ఇమిడి ఉండే ఒక బిందువే. అతన్నాధారం చేసుకుని గీసుకునే వృత్త వైశాల్యాలే సంపదలు, సౌఖ్యాలు, సౌధాలు. అది చరిత్ర చెప్పిన గణితం కాదు. ప్రతి పెట్టుబడిదారీ వ్యవస్థ బాహాటంగా ఏర్పరచుకున్న స్వార్థపు వలయం. చెమట వ్యాపారం, నీ శ్రమఫలం, నీ సమక్షంలోనే పాతిపెట్టిన విత్తనం, దాన్నే డబ్బు చెట్టుగా పెంచి దక్కించుకున్న వాడిదే పెత్తనం. శవ చైతన్యం. వెండితెరపై నువ్వు వ్యభిచరిస్తున్నప్పుడో, క్రికెట్ క్రిమి నీ మెదడుని తొలిచేస్తున్నప్పుడో, బురద రాజకీయాలు నీ ముఖం నిండా పులుముకున్నప్పుడో తప్ప లేనేలేదిక నువ్వు బతికున్న దాఖలా. అవగాహన. చింపిరి గుడ్డల్లోకి కళ్ళు జొప్పించి తదేకంగా చూస్తేనే, కడుపులోకి వేళ్ళు గుచ్చి కాకావికలం గావిస్తేనే స్పష్టమవుతుందా దరిద్రం, అర్థమవుతుందా ఆకలి జ్వరం.
చిలుం. ప్రతిరోజు ప్రభుత్వ కార్యాలయం కుర్చీలో లంచం నెమలి పింఛన్లా పురివిప్పుతుంటే, యథేచ్ఛగా కాంట్రాక్టర్లు ఇసుక సముద్రంలో మునిగి జలకాలాడితే, ఈ దేశపు దళారీ సంస్కృతి పగలబడి నవ్వినప్పుడల్లా కట్టడాలన్నీ కృత్రిమ దంతాల సౌందర్యంతోనే తలుక్కుమంటాయి. కళ్ళు కళ్ళు ద్వారాలైనప్పుడు హృదయపు గదంతా తేజోవంతం కావాలి. అటువంటప్పుడే జీవితాల్ని క్షుణ్ణంగా పరిశోధించగలుగుతాం. లేదా కనుగుడ్ల తెప్పలపై తేలిపోయే దృశ్యాలు, తెల్లగుడ్డ కప్పబడుతున్న శవాలు రెండూ ఒకటే మరి. అరాచకత్వం. శవాల ఆసనాలు వెయ్యడం, శవాలపై శాసనాలు చెక్కడం, శవాలపై స్వారీ చెయ్యడం, శవాల్ని స్వాహా చెయ్యడం రాజకీయాలుగా పరిగణింపబడితే ఈ దేశంలో పోగేసిన శవాల గుట్ట వంటి బ్యాలెట్ పెట్టెపై ఆధిపత్యమే అరాచకత్వం. ఇంపాసిబుల్. సూది మొన మీద ఆవగింజని మోపడం వృధా శ్రమ. నియంతృత్వపు తుపాకీ గొట్టం పైన భూగోళాన్ని ఆపటం భ్రమ.
ప్రశ్న: సున్నితమైన ఎన్నో పూలని మేమే మోస్తున్నామని విర్రవీగే కొమ్మల్లారా, మిమ్మల్ని అనుక్షణం కంటికి రెప్పలా సంరక్షించి మీ కండగా నిలిచేది కాండం. మరది కూడా మీ విధమే అపార్థం చేసుకుని అహంభావానికి లోనైతే ఎన్నాళ్ళ నుంచో మీకోసమే త్యాగం చేస్తూ అజ్ఞాతవాసం గావిస్తూ అట్టడుగునే పడి ఉన్న వేళ్ళ మాటేమిటి? దశ. ఇదివరకు సమాజ శరీరం మీద చీరుకుపోయే చిన్న రౌడీ బ్లేడు ఇవాళ ఇంటింటికి చేతులు జోడించి ఎన్నికల్లో మెరిసిన ఎమ్మెల్యే చాకు. రేపు అరాచకీయాల్లో ఆరితేరి కాగల మంత్రి గండ్రగొడ్డలి. భయం. బాంబుని చూడగానే బెంబేలు పడితే అదెప్పుడూ నీ గుండెల్లోనే పేలుతుంది. అనంతం. ఒక చెమట బిందువు విపులీకరిస్తే ప్రతిఫలిస్తాయెన్నో కళాఖండాలు. ఒక కన్నీటి బొట్టుని పరిశీలిస్తే పరిధే దొరకదు మరి బాధలకు. ఈ తరం క్రీస్తు. బలవంతంగా విద్యార్థుల్ని పుస్తకాలకి సిలువేసి సంవత్సరాల మేకులు దిగేసి వదిలేస్తే ఈ విద్యా వ్యాపార వ్యవస్థలో నెత్తురుడుతూ ఇంకెందరు నిరుద్యోగ క్రీస్తులో.
నిజం. అంతస్తు ఐశ్వర్యం శ్రామికుడి భిక్షం. నా దృష్టిలో ధనమదాంధుడే అడుక్కు తినేవాడు. ఉనికి అలా సమాధిలా అంగుళం మేరన్నా కదలకుండా పడుంటే ఎలా? కొన్నాళ్ళు పోతే నీ మీద నానా గడ్డీ మొలిచి నీ ఉనికే తెలిచి చావదు.